అందరికీ పేరు పేరున వందనాలు. ఇవాళ ముఖ్యమైన వీడియో కలెక్టర్స్ జాబ్ చార్ట్. అత్యున్నతమైన భారతీయ పౌర సమాజానికి ఒక మహోన్నతమైన సేవలు అందించే ఉద్యోగం. Most and most respectable job in India, in democratic India. వాళ్ళ గురించి వీడియో చేయటం అని కాదు, సాధారణ ప్రజలు collector ఆఫీస్కి వచ్చే ముందు అదొక పెద్ద ఒక మహాసముద్రంలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అది కాదు, వారు మనకు సేవలు అందించడం కోసం ఒక మహోన్నతమైన మేధో సంపత్తితో వచ్చి వాళ్ళు ఇక్కడకు అవుతారు. పదిహేడు వందల తొంభై మూడు నుంచి ఉన్నది. వారిని హాన్స్టీన్ అని ఆయన ఒక పునాది వేశాడు. సివిల్ సర్వెంట్స్ మీద ఒక బాధ్యతాయుతమైన పదవి మనకు అవసరం. మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ ఇవన్నీ అవసరం పరిపాలనలోని ఉద్దేశంతో అప్పటి వాళ్ళ మీద నవాబులు, దొరలు, జమీందారుల వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమని తీసుకొచ్చారు. దానికి ఇంక కొద్ది రిఫార్మ్స్ చార్లెస్ కార్న్ వాలిస్ అని దాని మీద మంచి రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ఒక చట్టమైన ఒక అద్భుతమైన బాధ్యతాయుతమైన పోస్ట్గా తీసుకొని వచ్చి దాని ద్వారా పరిపాలన నడిపిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక యూపీఎస్సి అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం నిర్వహించే ఒక మహోన్నతమైన పోటీ పరీక్ష ద్వారా సెలెక్ట్ అవుతారు వీళ్ళు. వీళ్ళు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు అనేది కాకుండా వాళ్ళు నిర్వర్తించే బాధ్యత ఒక కింది స్థాయి దేశ పౌరునికి తెలియాల్సిన అవసరం ఉంది. కొద్దిగా అట్లా ఒక ప్రయత్నంగా మీకు చెప్తాను. మన జిల్లా ఒకసారి ఆయన సెలెక్ట్ అయ్యాక ఆయన అరవై సంవత్సరాల వరకు ఉంటారు. ఒక కలెక్టర్గా, సెక్రటరీగా, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా, చీఫ్ సెక్రటరీగా రిటైర్ అవుతారు. అందరూ చీఫ్ సెక్రటరీ కాలేరు, వారి వారి వయసును బట్టి ఒక్కరే చీఫ్ సెక్రటరీ రిటైర్ అవుతారు. అన్ని స్థాయిల్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వారు లేని జిల్లాలో ఉండే ప్రతి పౌరునికి సేవలు అందించే ఒక కార్యక్రమంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళను father of the civil services Cornwallis ఎప్పుడైతే తయారు చేసిండో, ఆ తయారు చేసినప్పుడే వాళ్ళకి ఏమేమి బాధ్యతలు అప్పచెప్పాలనే దాని మీద ఒక అద్భుతమైన జాబ్ తయారు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవే బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు వాళ్ళు. ముందుగా సివిల్ ఐసీఎస్ అనేవాళ్ళు, ఇండియన్ సివిల్ సర్వీసెస్. తదనంతరం అది ఐఏఎస్గా మారింది, Indian administrative service. I P S police శాఖలో మొత్తం ఒక జిల్లాకు అధిపతిగా ఉంటారు. వీరిరువురు కూడా A grade officers, civil servants అంటారు. యూపీఎస్సీ పరీక్షతో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు వీళ్ళు. జిల్లా మొత్తం హెడ్ ఆఫ్ the administration అంటే ఒక పరిపాలనకు ఒక అత్యున్నతమైన అధికారి ఆయన. అన్ని రకాల పనులు, ముఖ్యంగా శాంతి భద్రతలు చూడాలి, revenue వసూలు కార్యక్రమం చేయాలి, తర్వాత అన్ని శాఖల మీద అజమాయిషి ఉండాలి. అన్ని శాఖలకు ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక శాఖ ఆయా ప్రభుత్వాలు సార్వభౌమాధికారం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజల కొరకు ఎన్నుకోబడి పాలన చేస్తున్నటువంటి లెజిస్లేటివ్ అధిపతులు కొన్ని నిర్ణయాలు చేసి చీఫ్ సెక్రటరీ ద్వారా, ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కలెక్టర్కు స్పష్టమైన ఆదేశాలు వెళ్తాయి. అందులో అన్ని శాఖలు ఉంటాయన్న. ఒక ప్రాంతంలో ఒక మెడికల్ కంటిన్యూస్గా ఏదైనా జబ్బులు పడితే డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ డిఎంఅండ్ హెచ్ఓకు ఒక మీటింగ్ అరేంజ్ చేసి వాళ్లకు ఆదేశాలు ఇస్తారు. పశువులకు సంబంధించినటువంటి ఏమైనా క్రానిక్ డిసీజ్, దీర్ఘకాలిక వ్యాధులు వస్తే సంబంధించిన జాయింట్ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ ఆయన పిలిపించిస్తారు. అలాగే జిల్లాలో పాలనాపరమైనటువంటి ఏ నిరాటంకం ఎదురైనా కూడా ఆ నిరాటంకాన్ని ఆటంకపరిచే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండేలా పోలీస్ శాఖను ఆదేశిస్తారు. అలాగే పోలీస్ శాఖ ఆయన ఇద్దరు సమన్వయంగానే ఉంటారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఐఏఎస్, తదనంతరం ఐపీఎస్. ఐఏఎస్ గారికి ఉన్నంత పవర్సు ఐపీఎస్కి ఉండవు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఐపీఎస్ ఆఫీసర్ ఎవరైనా కూడా జిల్లా collector గారికి వచ్చి సల్యూట్ చేయవలసిందే. ఎందుకంటే ఆయన జిల్లా అధికారి, పరిపాలనా అధికారి ప్లస్ district magistrate. ఆయన రెవెన్యూ శాఖకు ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే జిల్లా collector గారు district magistrate అవుతారు, ఎలక్షన్ అప్పుడు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అవుతారు. తర్వాత మ్యాజిస్ట్రేట్ అయినప్పుడు ఆ మ్యాజిస్ట్రియల్ పవర్స్ పూర్తిగా వాడుకోగలిగే అంశం మన రాజ్యాంగంలో ఉంది. ఆ రకంగా వాళ్ళు విధులు నిర్వర్తిస్తూ పోతుంటారు. అంటే ప్రజలు ఎంత కన్ఫ్యూజన్లో ఉంటారంటే ఏంది supreme commander of the district అనేది ఎందుకు అనుకుంటారు అని అంటే భారత రాజ్యాంగం తన పరిపాలనా భాగంలో ఆ రకమైన విధులు నిర్వర్తించేలా తను సర్వాధికారాలు పొంది ఉన్నాడు. ఒక collector గారు తను డైరెక్ట్గా collector గా ఎన్నిక కాదు, సెలెక్ట్ అవ్వరు, వెళ్తారు. అన్ని రకాల ట్రైనింగ్స్ ఉంటాయి, అన్ని శాఖల సంబంధించిన ట్రైనింగ్ ఉంటుంది. ఒక ఉత్తరప్రదేశ్ అతను మన తెలంగాణ అలాంటి అయితే ఆయనకి తెలుగు నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఉండే ప్రజలతో మమేకమై ఇక్కడ జీవన విధానాన్ని స్టడీ చేసేలా ఆ సైకాలజీ నేర్పిస్తారు. ఆ సైకాలజీ ప్రకారంగా ఇక్కడ ప్రజల అవసరాలు ఏంటో వాళ్ళు తెలుసుకొని మూవ్ కావాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు బలాలు, బలహీనతలు, రాజకీయ చైతన్యం అన్నీ ఉన్న వ్యక్తులుగానే వీళ్ళు ఐఏఎస్లుగా సెలెక్ట్ అవుతారు. అన్నిట్లలో రెవెన్యూ జనరేషన్ ఎట్లా, ముఖ్యంగా ఇప్పుడు రెవెన్యూ వసూళ్ళు అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడైతే రెవెన్యూ భూమికి సంబంధించిన పన్నులు లేవు, కానీ ఎక్సైజ్ కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ కానీ, తర్వాత ఏ రకమైన ఇసుక ద్వారా వచ్చే డబ్బులు కానీ, లేకపోతే అటవీ సంపద కానీ, ఏదైనా కూడా collector నోటీస్ లేకుండా ఏది కదలటానికి వీల్లేదు తన జిల్లా పరిధిలో. అంటే ఈ చిన్న పోస్టు ఆర్డీఓ స్థాయి నుంచి జాయింట్ collector స్థాయి నుంచి collector స్థాయికి వచ్చినప్పుడు వీరు మ్యాక్సిమం ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు, కొన్నిసార్లు ఎనిమిది సంవత్సరాలు కూడా collector గా వారి వారి శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళకుండే నైపుణ్యతను బట్టి, ప్రజలతో మమేకమయ్యే పద్ధతిని బట్టి ఎనిమిది సంవత్సరాలు కూడా collector చేసిన తర్వాత తిరిగి ప్రభుత్వంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి అక్కడి నుంచి వాళ్ళని collector అన్నారు, ఇక సెక్రటరీ అంటారు. అది స్టెప్స్. అది ఇంకా వీళ్ళు ఏంటంటే భూమి భూమికి సంబంధించినటువంటి అలనేషన్ చేస్తారు, ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు, ల్యాండ్ రిఫార్మ్ చేస్తారు. తర్వాత అన్నీ ఇది లేదు అది కాదని కాదు. భూమి సంబంధించిన నీటిపారుదల శాఖలో ఉంటారు. తర్వాత పౌర సరఫరాల శాఖ అంటే ఇప్పుడు గ్రామంలో ఉండే ప్రతి పౌరుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. బిలో పావర్టీ లైన్ లైన్ వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. ఆ రేషన్ కార్డు ఎవరి ద్వారా? డీలర్ ద్వారా. డీలర్ని కూడా collector గారి ఆదేశాల మేరకు సంబంధిత ఆర్డీఓ గారు రిక్రూట్ చేస్తారు. జనాలకు మంచి ఆహారం అంటే పరిశుభ్రమైన ఆహారం అంతుందా లేదా చెక్ చేయాలి. తాగే నీళ్ళ సౌకర్యం ఉన్నాయా లేవా collector గారే చూడాలి. ఒకటి కాదు, ఎక్కడ కాదు, ప్రతి చోట ప్రతి అవసరం ఆయనది ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా వెళ్ళాల్సి వస్తుంది. నెలకు కొన్ని లిమిటెడ్ మీటింగ్స్ ఉంటాయి. చిన్న పెద్ద అన్ని కలిపి దాదాపు రెండు వందల యాభై రకాల పనులు అన్నీ నిర్వర్తించి వెళ్ళిపోవాల్సి వస్తుంది. తర్వాత అన్ని ఇప్పుడు విద్యాశాఖ ఉన్నది. విద్యాశాఖలో టీచర్లు ఏదైనా ఉద్యోగాలు రిపోర్ట్ చేయటం కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, లేకపోతే వాళ్ళ మీద డిసిప్లిన్ యాక్షన్స్ ఏదైనా కూడా సంబంధిత జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఇచ్చే రికమెండేషన్స్ బట్టి collector గారు నిర్ణయం తీసుకుంటారు. పౌర సరఫరాల శాఖలో ఏ తప్పు జరిగినా కూడా సంబంధిత డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ ద్వారా collector నుంచి ఆ చర్య తీసుకుంటారు. These are the powers of the collector. తర్వాత వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ. ఇప్పుడు వ్యవసాయంలో ఉండే పని మన కరువు కాటకాలు వచ్చినా కూడా వారే చూడవలసి వస్తుంది. ఇంకా ఎన్నికలు, ఎన్నికలు అనేది ప్రధానమైన ఉద్యోగం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఓటర్ను నమోదు చేయాలంటే collector గారే దానికి పూర్తిగా బాధ్యత వహిస్తూ అందరినీ సమన్వయం చేసుకొని పద్దెనిమిది ఏళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ నమోదు చేసుకునేలా collector గారు ఆదేశిస్తారు. ప్రతి వార వారం మన అంటే ఏ పౌరుడైనా ఆయన దగ్గరికి వెళ్ళి తన సమస్యలు చెప్పుకునేలా ఆయన తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. అంటే ఆయన పైనుంచి కూడా రాడు, మనల మన సమాజంలో నుంచి ఒక అత్యున్నతమైన మేధో సంపత్తి కలిగిన వ్యక్తిగా అతను తీసుకొని వచ్చి collector అనే హోదాకి ఇస్తారు. ప్రతి సమస్యను ఆ క్షణంలో నిర్ణయం తీసుకోగలిగే సత్తా ఆయనకు ఒక్కనికే ఉన్నది. అలా ట్రైన్ చేస్తారు. లార్డ్ చార్లెస్ కార్న్వాలిస్ ఇచ్చిన సూచనలు అవి ఇంకా రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా అదనంగా మనం బా ఇండియన్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. సరే, ఇంకా రకరకాల పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్తోని రకరకాల డిఫరెన్సెస్ అవి ఉంటాయి. అది మనము మాట్లాడకూడదు, మాట్లాడలేము కూడా. ఇప్పుడు ఇవే కాకుండా ఏజెన్సీ ఏరియాలో చాలా రకాల పనులు ఉంటాయి. ఆదివాసులకు సంబంధించినటువంటి షెడ్యూల్డ్ ఏరియాలో కూడా వాళ్ళ పాత్ర చాలా పెద్దగా ఉంటుంది. ఐటీడీఏ అని చెప్పి ఒక ట్రైనింగ్ ఐఏఎస్ని పెడతారు. వాళ్ళకుండే కష్ట సుఖాలని చూసేలా వాళ్ళను అక్కడ ట్రైనింగ్ చేస్తారు. అంటే వాళ్ళు కూడా భారతదేశంలో అన్ని అత్యున్నతమైన పౌర సమాజంలో అతి ముఖ్యమైన వ్యక్తులు కాబట్టి వాళ్ళ వ్యవహారాలు కూడా చూడటానికి collector గారే చూడవలసి వస్తుంది. అంటే ఇన్ని బాధ్యతలు జిల్లా collector గారు కూర్చొని సింపుల్గా తనకుండే సౌకర్యవంతమైన జీవితం కాకుండా ఒక రోజు ఈ collector గా చేసిన రోజులు ఇవన్నీ బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రోటోకాల్. ప్రోటోకాల్ అనేది ఏ మినిస్టర్ గారు వచ్చినా తన జిల్లా పరిధిలో ఒక మినిస్టర్ గారు వస్తే ఆయనకు సంబంధించినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీసు, ఆయన ఒకవేళ మినిస్టర్ గారు ఏదన్నా వెల్ఫేర్ యాక్టివిటీస్ అంటే తెలుగులో సంక్షేమ కార్యక్రమాలు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సంక్షేమం తీసుకుంటుంది ప్రభుత్వం. ప్రజలకు అవసరమైన ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ పెన్షన్ ఇచ్చేస్తా అంటారు, అందరిని ఐడెంటిఫై చేయాలి, ఏ ఎలిజిబిలిటీ చెక్ చేయాలి. ఇవన్నీ కూడా కింది స్థాయికి చేయవలసిన ఆదేశాలను ప్రతి నెల ప్రతి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్తోని మీటింగ్ పెట్టి ఆయా జిల్లా అధిపతులకు స్పష్టమైన ఆదేశాలు ఇస్తూ ఆ ఏం జరిగింది అనేది తిరిగి తన తీసుకొని ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి ఇవ్వవలసిన జాబ్ చార్టు గౌరవ collector గారికి ఉంటుంది. మనం సింపుల్గా ఏదో ఆయన చూడగానే ఏదో కారు దిగుతున్నాడు, అట్లా పోతున్నాడు, హంగామా అది అని కాదు. దాని వెనుక చాలా పరిశ్రమ ఉంటుంది. collector చేసే ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు క్షణం తీరిక లేకుండా, ఈవెన్ సరైన భోజనం లేకుండా కూడా పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. collector కంటే ముందు జాయింట్ కలెక్టర్గా ఉంటారు. అప్పుడు కేవలం భూ సంబంధిత వ్యవహారాలే చూస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పాలనాపరమైన అభివృద్ధి పనులు, ఒక ఊర్లో ఓ నాలుగు ఇండ్లు కట్టాలన్నా ఆ ఇండ్లకు సంబంధించినటువంటి అర్హత ఉన్నదా లేదా, ఒక గ్రామంలో ఒక సర్పంచ్ గారు ఏం చేస్తున్నారు, సర్పంచ్ మీద చర్యలు తీసుకునే అధికారం collector గారికి ఉంటుంది. అంటే ఇంతటి మహోన్నతమైన బాధ్యత collector గారి దగ్గర ఉంటుంది. ఎందుకంటే మేము అందరము రెవెన్యూ శాఖగా ఆయన ఉన్నంతకాలము, జాయింట్ కలెక్టర్గా ఉన్నంతకాలం రెవెన్యూ శాఖను ఇది చేస్తారు. ఒకసారి collector అయిన తర్వాత అన్ని శాఖల పట్ల ఆయనకు బాధ్యత అప్పగిస్తుంది ప్రభుత్వం. ఒక జిల్లాలో ఒక లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చినా, లేకపోతే ఆరోగ్య సమస్య ఏర్పడ్డా, లేకపోతే పశుసంవర్ధక సంబంధించిన, లేకపోతే పంటలు ఎండిపోయినా కూడా, ఏ వచ్చినా కూడా ముఖ్యంగా ప్రధానంగా వీళ్ళు కనపడేది ప్రకృతి వైపరీత్యాలు. భయానకమైన వానలు వచ్చినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, అంటే జిల్లా మొత్తము ప్రకృతి వైపరీత్యంతో అల్లకల్లోలమవుతున్నప్పుడు ఎంబడే మొత్తం స్టాఫ్ అందరిని పిలిపించి అప్రమత్తం అయ్యేలా చేస్తారు. ఆ అప్రమత్తత ఎంతవరకు ఉంటుంది అని అంటే టోటల్గా అదంతా ఎక్కడిదెక్కడ అయిపోయి వాళ్ళకు పునరావాసం ఎట్లా ఏర్పాటు చేయాలని దాని మీద కూడా వారు సీరియస్గా ఉంటారు. ఇంతటి మహోన్నతమైన పవర్స్ ఉన్నటువంటి collector గారికి మనము ప్రజలుగా అందరము సహకరిస్తున్నాము, సహకరిస్తూనే ఉంటాము. అంటే మనం ఏమనుకుంటామంటే అదొక ఒక జాలీ జాబ్, క్యాజువల్గా ఐఏఎస్ రాస్తా అది దాని కాదు. ఆ దాంట్లో ఉండే ఒక ఇంటలెక్చువలిజం, దాంట్లో ఉండే ఒక ఒక పనితనము, ఇవన్నీ ఎట్లా వస్తాయంటే వారికి ఉన్న మెరిట్, ఎథిక్స్ అంటే కొన్ని వాల్యూస్, ఇవన్నీ కూడా నైతిక విలువలు, నైతికత ఆధారపడి ఉంటుంది. అందుకని ప్రభుత్వం అన్ని సౌకర్యాలు ఇస్తుంది ఆయనకి. ఆయనకు ఒక క్వార్టర్ ఇస్తుంది, ఒక క్వార్ ఇస్తుంది, ఒక అటెండర్ ఇస్తుంది, వాళ్ళు తిరగడానికి అవసరమైన అన్నీ ఇస్తారు. ఎటువైపు ఏ కాన్సన్ట్రేషన్ ఉండకూడదు. కుటుంబానికి సంబంధించినటువంటి పనులు కూడా ఆ collector, క్యాంప్ collector చూస్తారు, చూడవలసి వస్తుంది, చూడాలి కూడా, అంతటి పని ఉంటుంది ఆయన.
అంటే నేను మీకు అందరికీ చెప్పదలుచుకుంది అంటే చార్లెస్ కార్న్వాలిస్ ఇచ్చినటువంటి ఆయన ఒక పౌర సేవల పితామహుడు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఇప్పటివరకు కూడా భారతీయ సమాజంలో, ప్రజాస్వామిక వ్యవస్థలో, భారతీయ పరిపాలనలో వాళ్ళ పాత్ర చాలా గొప్పది. వాళ్ళతోని ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఏమాత్రం జంకు బొంకు లేకుండా ఇరవై నాలుగు గంటలు ఏ రాత్రి అయినా ఫోన్ చేస్తే పలికేవారు collector. ఆ విధంగా మనం ఐపీఎస్లకు, ఐఆర్ఎస్లకు, వేరే వాళ్ళకి ఎవరికీ చేయలేము. మీ ఊళ్ళో ఏదైనా అయితే మీ సర్పంచ్ గారితోని, మన వార్డు మెంబర్తోని కూడా మనం రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసినా కూడా ఆయన స్పందిస్తారు, సంబంధిత శాఖాధిపతులకు ఆదేశాలు ఇస్తారు, అవసరమైతే ఆ రాత్రి మన దగ్గరికి వస్తారు. అది collector గారు చేస్తున్నటువంటి ఉద్యోగం. ఆయన పట్ల పౌర సమాజం అంతా కూడా గౌరవప్రదంగా ఉండాలి, ప్లస్ మనం బాధ్యతగా ఉండాలి, ఒక హక్కుగా ఆయన అడగాలి. ఆయన ఖచ్చితంగా ఆయన బాధ్యతగా మనందరికీ పనులు చేసి పెడతాడు. చాలామంది ఫీమేల్ కలెక్టర్స్ వస్తున్నారు, ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు. చాలా collector గారు అన్నప్పుడు అందరూ వస్తారు. అందులో collector మేడం ఎంతోమంది బాగా కమిటెడ్గా పనిచేస్తూ బాగా పనిచేస్తూ ఉన్నారు. మేడం అని స్పష్టంగా ఎందుకంటున్నానంటే collector గారే అన్నాను కాబట్టి మేడం అనే ఆ డిఫరెన్స్ అనటం సరైంది కాదు. కాకపోతే collector గారు ఎవరైనా collector గారే, either male or female, the great personalities. వాళ్ళతోని పని తీసుకోవాల్సిన బాధ్యత మనది, పని హక్కు మనది. వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తారని, పరిపాలనలో మంచి ముందు ముందు కూడా పౌర సమాజానికి అంకితమై వాళ్ళు పనిచేస్తారని మనం కూడా పని తీసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో బహుశా collector విధులు తెలుసుకొని ఉంటారని ఆశిస్తూ ఈ వీడియోను లైక్ చేస్తూ షేర్ చేయవలసిందిగా, అట్లే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ thank you, ధన్యవాదాలు.